నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండల కేంద్రంలోని అంగడి బజార్లో ఉన్న 3వ నంబర్ అంగన్వాడీ కేంద్రాన్ని గురువారం రోజు జిల్లా మహిళా శిశు సంక్షేమ అధికారిని రసూల్ బి, రాష్ట్ర మహిళా కమిషన్ సభ్యురాలు సూదం లక్ష్మి ఆకస్మికంగా తనిఖీ చేశారు. అంగన్వాడీ కేంద్రంలో 9 మంది పిల్లలకు హాజరు వేసి ఇద్దరే ఉండడంతో టీచర్ రాజేశ్వరిపై మండిపడ్డారు. గదిలో పూర్తిగా దుర్గంధం వ్యాపించడంతో ఆగ్రహం వ్యక్తం చేశారు. రోజువారీగా వ్రాసే రిజిస్టర్ సైతం సక్రమంగా లేకపోవడం, రికార్డులన్నీ తప్పులు తడకలుగా ఉండడంతో 10 రోజుల్లో పనితీరు మార్చుకోకపోతే కఠిన చర్యలు తీసుకుంటామని అన్నారు. ఇప్పటికే ఈ కేంద్రంలో సరుకులు తరలిస్తుండగా పట్టుకున్నారు. ఈ వ్యవహారంలో ఆయమ్మను విధుల నుంచి తొలగించారు. అయినప్పటికీ పరిస్థితిలో ఎలాంటి మార్పు రాకపోవడం పట్ల వారు మండిపడ్డారు. నిబంధనలకు విరుద్ధంగా ఇష్టానుసారంగా వ్యవహరిస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. చిన్నపిల్లలను పరిశుభ్ర వాతావరణంలో ఉంచాల్సి ఉండగా అందుకు విరుద్ధంగా అంగన్వాడీ కేంద్రం ఉండడం పట్ల అసహనం వ్యక్తం చేశారు. ఇప్పటికీ పలుసార్లు పద్ధతి మార్చుకోవాలని చెప్పినప్పటికీ ఎలాంటి మార్పు రాలేదన్నారు. ఈ విషయాన్ని ఉన్నతాధికారి దృష్టికి తీసుకుపోయి చర్యలు చేపడతామన్నారు. ప్రభుత్వ వేతనం పొందుతూ జవాబుదారీగా విధులు నిర్వహించకపోతే సహించేది లేదన్నారు.
11 మందికి 8, 9 పిల్లలు వస్తారు.
ఎంత చక్కగా చెప్తారు.
8, 9 ముగ్గురు ఆబ్సెంట్లు ఉంటారండి.
నిన్న మనం ఒక సెంటర్ వెళ్ళాం చూడండి మేడం, సడన్
ఇది అదే సడన్ విజిట్ చేసినాం.
అది తెలియదు తెలియదు దుబ్బ.
కానీ తీసుకెళ్ళారు మేడం.
నువ్వు చెప్పడము 10 మందికి 10 మంది జ్వరంకి వచ్చి తీసుకెళ్తారా?
మళ్ళీ జ్వరం కాదు మేడం, నలుగురు పిల్లలు, నలుగురు అయితే వచ్చారు ఇవాళ.
9లో 4 పోతే ఇంకెంత?
నలుగురు వచ్చారు మేడం, ఐదుగురు వచ్చారు. అయితే నలుగురు ఊరికి వెళ్ళారు మేడం, జ్వరంతో తీసుకెళ్ళారు.
అంతా అందరూ ఆరుగురు కదా.
ఎవరు ఉన్నారు?
అంటే ప్రైవేట్ స్కూల్కి పంపించేస్తున్నారు మేడం.
ఎక్కడమ్మా నీకు లోకల్లో చూపిస్తాం. నిన్న విజిట్ చేసినాం చూడు, ఇగో చూడు, సెంటర్ విజిట్ చేసినాము.
ప్లస్ 4 10 మంది.
ఒక్కొక్క పిల్లలు చూడండి.
అందరికి అందరు. ఎస్ఎన్పిలా
6 నెలల నుంచి మేడం, 6 నెలలు 3 నెలలు
3 to 6 పిల్లలు పోయారు.
మేడం.
ఇంత ఊడిపోయి ఉంటే దీన్ని అతికించుకోవా?
అదే మేడం, మొన్న ఇలాగ రాసేటప్పుడు ఊడిపోయింది మేడం.
అవును, గమ్ము బంకటం ఏదైనా తెచ్చి అంటించాలి మధ్యలో. ఏంది సరే నీకు తెలీదా?
అంటే లేదు మేడం, మళ్ళీ పోతుంది.
రికార్డ్ పోతే ఏడుంటుంది ఇక. ఇదేంది ఇది?
ఇది 3 నుంచి 6.
వెళ్ళారంట పైపెచ్చి చెప్తుంటే. ఈయనెవరు? రోహిత్ చచ్చిపోయిందా? అటెండెన్స్ చేసేవాడు.
అదే హాస్పిటల్ కానీ తీసుకెళ్ళారు మేడం.
ఇదేం లేదు, ఇర్ఫాన్ వెళ్ళిపోయిందంటావు.
ఇప్పుడే
ఇప్పుడే పోతారు, మేము కూడా ఇప్పుడే పోతాం.
ఇప్పుడే మేడం అంటున్నా.
ఎట్లా పోతారు? మరి నువ్వు టీచర్ ఉండంగా ఎందుకు తీసుకెళ్తావు?
పోరు కానీ నన్ను అడిగి వెళ్ళి తీసుకెళ్ళారు మేడం.
ఎందుకు పంపిస్తావు? నువ్వు టీచరు కావా?
వస్తారు టీచర్ని మేడం.
మరి ఎందుకు పంపిస్తావు? అయ్యో నా టైమింగ్స్ ఇది, ఈ టైం దాకా ఉండాలని చెప్పద్దా?
అవును అవును చెప్తున్నది.
ఇగో తల్లి చూసినావా, అక్కడ మేము సడన్ విజిట్ పోయినప్పుడు ఇగో ఐటమ్స్ ఎట్లా పెట్టుకున్నాం చూడు. నువ్వు ఒకటన్నా పెట్టినా?
నీకు
అదే కొంచెం ఇది అతుకుతుంది.
ఏ నువ్వు అవన్నీ చెప్పకమ్మా.
నీకు ఎన్హెచ్ఏడి డే జరిగిందా అమ్మా?
ఈ చూడు, మేము చెప్పి పోలేము, చెప్పకపోయినాము.
1వ తారీఖు నాడు పిహెచ్ఎన్డి డే జరిగిందా నీకు?
ఇగో చూడు, ఇవన్నీ ఎట్లా పెట్టారు మేడం మనం? ఆమె టీచర్ ఓన్గా వేసి పెట్టుకుంది.
పోనీ వీళ్ళిద్దరైనా అమ్మ చంకల్లో ఎక్కువ ఉన్నారు, అంగన్వాడీలో కూర్చుని అలవాటు లేదు, తెలుస్తలేదు.
లేదు.
ఆ రోజు చూశాను కదా, ఆ రోజు అట్నే ఉన్నాడు. అంటే వాళ్ళకి ఎప్పుడు ఎత్తుకొని కూర్చొని అటు కనిపించి అటు పోయే అలవాటు ఉంది.
లేదు, ఈమెతో మాట్లాడడానికి వచ్చారు మేడం, అంతే. మాట ముచ్చట పెట్టడానికి ఫోకస్ కోసం వచ్చారు.
అల్మాస్ కమిటీ మీటింగ్ అయిందా? ఎన్నో తేదీ అయింది మీటింగ్ చెప్పలేవా?
అవేం చెప్పదు, తనకి ఏవి రావు.
మీటింగ్ పెట్టవా పోలీసు కమిటీ మెంబర్స్
పెడతాం మేడం.
మరి
ప్రీ స్కూల్ డే 4వ శనివారం అల్మాస్ కమిటీ మీటింగ్ అంటే ఈ కమిటీకి ఉంటారు కదా, ఆ జనాలతో పెట్టి ఇట్లా ఉంది పరిస్థితి, ఈ విధంగా ఉంది, ఊర్లో ఎక్కడైనా మనం మంచి ఇల్లు తీసుకుందామని అది డిస్కస్ చేయాలి.
పిల్లల తల్లులు కమిటీ మెంబర్స్ ఉంటారు కదా.
నువ్వు ఇవన్నీ చేయకపోతే కమ్యూనిటీ పార్టిసిపేషన్ లేకపోతే నువ్వు టీచర్గా ఎందుకమ్మా? ఇది చూడు, మన పని అంతా ముప్పాతిక భాగం వాళ్ళతోనే ఉంటుంది, 25 భాగం నువ్వు సెంటర్ నడపాలి.
నీ నోట్సులు కూడా సెట్ లేవు కరెక్ట్గా.
అంటే కొంచెం అక్కయ్య మేము కొత్తగా ఉన్నాయి ఇంకేం ఇబ్బంది.
అయ్యో మేడం, వీటికి పూజ చేయండి, ఇవి ఇది చేయండి.
అన్నిటికీ అన్ని సమాధానాలు ఉంటాయి మన కాడ. పిల్లలు లేనందుకు నాకు కారణం చెప్పు.
పిల్లలు మేడం వస్తారు మేడం, 7-8 పిల్లలు అయితే వస్తారు మేడం.
ఎప్పుడు నేను ఇలా సడన్గా వచ్చిన, ఎప్పుడు వచ్చినా ఉండాలి.
జ్వరాలు ఇవాళ ఐదుగురు వచ్చారు మేడం. ఇప్పుడు ముగ్గురు వెళ్ళిపోయారు మేడం, ఇద్దరు ఉన్నారు మేడం.
ఇద్దరే సెంటర్ మొత్తంలో ఇద్దరు. నీ జీతం ఎంత, నెలకి ఎంత, సంవత్సరానికి ఎంత? ఆ ఇద్దరు బిడ్డల కోసమా నేను ఇచ్చేది నీకు ఇదంతా?
కుదిరి మేడం రసూల్ ఇప్పుడేమో
ఆ గుడ్లు ఏం చేస్తావు? అవి ఉడకబెట్టి వాళ్ళకి ఇస్తావా? ఆ రైస్ వండినావా?
విమెన్ కమిషన్ మెంబర్ రసూల్ అని మర్చిపోయాను.
ఆ పప్పు వండినావా? ఏం కర్రీ వండినావు ఇవాళ?
ఇక్కడ
మెనూ ప్రకారం మెనూ అదే
ఏం వండినావు? ఏం వండినావు? నేను
మాట్లాడదు.
ఆకుకూరలు వేసి వండిపించారు మేడం.
ఏం వండినావు?
మధ్యలో పరిచయం
ఏంటి మేడం?
ఏం కర్రీ వండినావు?
చేసుకుని మాట్లాడు.
ఆకుకూర మేడం, పప్పులేసి.
విషయాలు చెప్పు, నాలుగు విషయాలు
పప్పులేసి ఆకుకూర వండినావా?
విషయం చెప్పు, నువ్వు చూసినా చెప్పు జరుగుతుంది ఏంది.
పప్పులేసి ఆకుకూర. ఈరోజు మేము అంగన్వాడీ సెంటర్ విజిట్ చేయడం జరుగుతుంది.
నీ పైకి
అక్కడక్కడ ఎక్కడ బాగలేవు అనేది కొన్ని చూసుకుంటూ రావడం జరిగింది. కొన్ని చూస్తే చాలా బాగా నడిపిస్తున్నారు టీచర్సు. మరి ఇక్కడ చూస్తే కనీసం అంగన్వాడీ బోర్డు కాదు కదా, నేమ్ కూడా రాయడం లేదు. మరి టీచర్ని రాజేశ్వర్ గారిని అడిగితే మరి ఐదుగురు వచ్చారు, వాళ్ళకి జ్వరాలు వచ్చాయి వెళ్ళిపోయారని చెప్పడం జరుగుతుంది. అంటే ఐదుగురు వస్తే ఐదుగురికి జ్వరాలు వచ్చి వెళ్ళిపోతారా? మరి అది చెప్పడం కరెక్ట్ కాదు. మరి తను ఏం చేస్తుందో తనకే అర్థమవుతుందని మేము అనుకుంటున్నాము. మరి ఈ సెంటర్ ఇక్కడ నుంచి తీసి ఊరి మధ్యలో పెట్టాలని మేము చెప్పడం జరిగింది మేడంకు. అట్లనే సూపర్వైజర్కి కూడా చెప్పాలని చెప్పినాము. మరి ఊరు వాళ్ళకు కూడా కలిసి ఈ సెంటర్ తీసి ఊరు మధ్యలో పెడితే మరి తనేమన్నా మార్పు వస్తుందేమో తనకు కూడా టీచర్కి కూడా అని మేము అనుకుంటున్నాము. పిల్లల్ని తెచ్చి కూర్చోబెట్టి వాళ్ళకు భోజనాలు పెట్టి మరి పిల్ల తల్లులకు పెట్టి మరి గర్భిణీలకు పెట్టి అందరికీ పెడుతుంటే మరి బాగుంటుంది అనేది మా కోరిక. ఎందుకంటే ఈ అంగన్వాడీ సెంటర్లు పెట్టడమే పిల్ల తల్లులకు, పిల్లలకు, మరి గర్భిణీలకు ప్రతి ఒక్కరికి ఆహారం ఇవ్వడము ప్రతి ఒక్కరికి ఉంది కాబట్టి మరి టీచర్ చెప్పే విధానము సరిగా లేదు కాబట్టి తన మార్చుకోవాలి పద్ధతి అనేది మేము కోరుకుంటున్నాము. అందుకే ఈ 10 రోజులు టైం ఇవ్వడం జరుగుతుంది. ఈ 10 రోజుల్లో తను ఊర్లో మధ్యలో పెట్టుకొని సరి చేసుకుంటే బాగుంటుంది. లేదంటే తదుపరి చర్య వేరేలాగా ఆలోచించవలసి వస్తుంది అని కోరుకుంటున్నాను.
Thank you.
నేను DWO women and child welfare Nizamabad జిల్లా నుంచి, మా ఉమెన్ కమిషన్ నుంచి కూడా సుధాం లక్ష్మి మేడం గారిని మేము ఒక్కొక్క సెక్టర్ మీటింగ్స్ చూసుకుంటూ వెళ్తున్నాము. అట్లా ఏవేవైతే ఇటువంటి కొన్ని సెంటర్స్ సరిగా పనిచేస్తలేదని కొంత ఐడియా ఉన్న సెంటర్స్కి మేడం తీసుకొచ్చాను. అయితే ఇంతకుముందు కూడా ఈ సెంటర్ సరిగ్గా లేక 2 విజిట్లు వచ్చి చూసి ఆ సెంటర్లో నుంచి పిల్లల్ని తెప్పించి సాపేసి కూర్చోబెట్టి ఒక 8 మంది వచ్చినారు ఆ రోజున. అదే కంటిన్యూ చేయమ్మా, ఈ విధంగా పిల్లల్ని తెచ్చుకొని చెప్పాము. అయినా కానీ ఇవాళ మేము సడన్ విజిట్లకు వచ్చేసరికి 9 మంది నమోదైతే 2 పిల్లలు ఉన్నారు. అంటే 2 out of 9 members. ఇక గర్భిణీలు, బాలింతలు, ఇక 3 ఏళ్ళ లోపల పిల్లలకి వాళ్ళకి నేను already material last working day కదా మేడం, సెక్టర్ మీటింగ్స్కి వెళ్ళాలి కాబట్టి అన్నీ కంప్లీట్ చేసుకుని అన్నీ ఇచ్చేయాల్సిందంతా ఇచ్చేసాను అంటున్నారు. కానీ ఇద్దరు పిల్లల కోసం ఒక అంగన్వాడీ కేంద్రం కాదు కదా, ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు 1 గంట అవుతోంది. మన ప్రీ స్కూల్ పిల్లలైతే ఉండాలి. 9లో కనీసం ఒక 50% అన్నా ఉంటే పోనీ సెంటర్ నడుస్తుందని చెప్పుకోవచ్చు. సో మేము చూస్తున్నాము. ఒకటి ఇక్కడ మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే బాగా కోతులు బెడద ఉంది నిజంగానే. ఇందాక మేము ఇటు వచ్చేసరికి పిల్లలు అన్నం తింటుంటే 7-8 కోతులు జంప్ చేస్తా చూస్తుంటే పిల్లలు గోల చేసి ఏడ్చినారు. వెంటనే తలుపు గొళ్ళాలు పెట్టేసి వాళ్ళకి తినిపించినాక ఇప్పుడు తలుపులు తీసాము. సో ఇంత కాంప్లికేటెడ్ ఉంటే మామని ఇమ్మీడియట్గా ఊర్లోకి మధ్యలోకి మార్చుకోవాలి సెంటరు. ఇళ్ళ మధ్యన ఉంటే కొంత కోతుల బాధ తగ్గుతుంది. సెకండ్లీ ఇక్కడ ఆయా కూడా లేదు కాబట్టి పిల్లలు తోలుకొని తీసుకొని రావడం అనేది కుదరతలేదు. కాబట్టి ఖచ్చితంగా ఊర్లో ఇళ్ళ మధ్య పెట్టుకునేటట్టుగా ఏర్పాటు చేయమని ఆమెకి ఆదేశాలు ఇస్తున్నాం, సమయం కూడా ఇస్తున్నాము. ఆ సమయం లోపల ఆమె షిఫ్ట్ చేస్తున్నా సరే సరే, లేకపోతే తదుపరి చర్య ఎటు చేయాల్సిందో అది టేకప్ చేసుకుంటాం.